హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాము. ఇవాళ నేను చేసే రెసిపీ చెప్పను, చూపిస్తాను. ఇది దోశల పిండి అండి. ఇదేం పిండి చెప్పుకోండి, కలర్ తేడాగా ఉంది చెప్పనా? బీరపొట్టు కొంచెం ఉంది కాబట్టి అండి వేరేగా రుబ్బాను. బీరపొట్టు పప్పు బియ్యం కలిపింది. ఇప్పుడు బీరపొట్టు అట్లండి. అర స్పూన్ ఉప్పు వేస్తున్నానండి. అర గ్లాస్ పప్పు వేసాను, గ్లాస్ బియ్యం, బీరపొట్టు పావు కేజీ బీరకాయలు పొట్టు, నారలు తీసేసి పొట్టు అన్నీ కలిపి మిక్స్ అయ్యాయి. కొన్ని అటుకులు, ఉప్పు అటుకులు ఇది ఉప్పేసి కలుపుకోవాలి. స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టి బీరపట్టు రుబ్బుకున్నాం కదా, ఆ దోశలోకి ఒక పెద్ద ఉల్లిపాయ, రెండు పచ్చిమిరకాయలు, రెండు స్పూన్లు జీలకర్ర, ఒక ఇంచు అల్లం, ఇవన్నీ మొత్తం మిక్స్ చేసుకున్నాం. ఇలా కలిపేసుకుని అట్ల మీద చల్లుకోవాలి. దోశ వేసుకోవాలి. బలానికి బలం అండి, టేస్ట్ కూడా బాగుంటాయి. ఇలా చల్లుకోవాలి. ఇలా అనుకుంటే అండి అంటుకుంటుంది, లేకపోతే విడిపోతాయి. అయినా అప్పటికి కొంచెం కొంచెం విడిపోతాయి లేండి. ఇప్పుడు ఆయిల్ వేస్తాం. చూడండి ఎంత రకాలు కలర్ బాగుంది కదండి. విసులు అయిపోయింది. బీరపట్టు దోశ రెడీ. ఇంకోటి వేసుకుందాం. ఆయిల్ వేసుకుందాం, టర్న్ చేసుకుందాం. బీరపట్టు దోశలు రెడీ. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.